ఎన్టీఆర్ని సీఎంగా చూడాలనేదే నా చివరి కోరిక అంటూ భువనేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేస్తోంది. సో నారా భువనేశ్వరి, నారా చంద్రబాబు నాయుడు గారి భార్య నారా భువనేశ్వరి జూనియర్ ఎన్టీఆర్ని మరి సీఎంగా చూడాలనిపిస్తోంది అంటూ చెప్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. ఇక అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్ అవుతున్నారు. నిజంగానే ఈమె ఈ రేంజ్లో అయితే చెప్తోందా అంటూ మరి నమ్మలేకపోతున్నామంటూ చెప్తున్నారు. సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఈ విషయంలో ఎలాంటి అద్భుతమైనటువంటి నష్టాలు ఉండకుండా ముందుకు వెళ్ళాలని అయితే కోరుకుంటున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అందరూ కూడా ఈ విషయంపై ఒక క్లారిటీ రావడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం. అదేంటి అంటే జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాల్లోకి తీసుకురావాలని, ఎలాగైనా రాజకీయాల్లో నంబర్ 1గా ఉండాలని కోరుకుంటోంది. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ సీఎం అయితే చూడాలని ఉందంటూ స్వయంగా ఎవరు చెప్తున్నారో తెలుసా? మన చంద్రబాబు నాయుడు భార్య చెప్తోంది. సో చంద్రబాబు నాయుడు భార్య ఈ విషయాన్ని చెప్పడంతో ఎవరు కూడా నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే ఎవరైనా సరే వాళ్ళిద్దరూ కూడా అద్భుతమైన విజయం సాధించాలని అనుకుంటారు. అంతేకాకుండా వాళ్ళందరూ కూడా ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా తను మాత్రం నంబర్ 1 కావాలని అనుకుంటారు. కానీ అలా లేకుండా ఇప్పుడు నిజంగా ఇప్పుడు షర్మిల మరి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధం ప్రకటిస్తున్న నారా లోకేష్ దానికోసం ఎంతో కష్టపడుతున్న చంద్రబాబు ఉన్నా కూడా తన అల్లుడు ఎన్టీఆర్ సీఎం కావాలని ఆమె కోరుకోవడం పట్ల అభిమానులైతే ఎంతో ఆనందిస్తూ ఉన్నారు.